ఈ మధ్య తెరమీద హిస్టారికల్ సినిమాలు చూసేందుకు ఆడియన్స్ ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. మన చరిత్ర, మన వైభవం, మన సంస్కృతి గురించి సినిమాల ద్వారా చెబితే నెక్స్ట్ జనరేషన్ ప్రజలకు ఈజీగా తెలుస్తుంది అన్న ఉద్దేశంతో కూడా ఇలాంటి సినిమాలు చేస్తారు. అయితే అలా అనుకునే ఈ మధ్య చాలా సినిమాలు తెరకెక్కించారు. సంభాజీ మహారాజ్ కథతో చావా తీసి సూపర్ హిట్ కొట్టారు. అయితే ఇదే క్రమంలో Shahid Kapoor తో శివాజీ మహారాజ్ కథ చేయాలని అనుకున్నారు డైరెక్టర్ Amit Rai. సినిమా మేకింగ్లో ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్ ఉంటుంది. అయితే హిస్టారికల్ సినిమాలు చెప్పాలంటే ఇంకాస్త ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది. డీటైలింగ్, రీసెర్చ్ ఇలా ప్రతి ఒక్క విషయంపై పూర్తిస్థాయిలో చర్చలు జరగాలి. దాని నుంచి కథ రెడీ చేయాలి. ఎలా పడితే అలా చరిత్ర తీస్తానంటే కుదరదు. అయితే Amit Rai తను శివాజీ కథతో సినిమా చేస్తానంటే తనకు సపోర్ట్ రావట్లేదని అంటున్నాడు Amit Rai. అందుకే Chhatrapati Shivaji బయోపిక్ సినిమాను ఆపేస్తున్నట్టు వెల్లడించారు Amit Rai. నూట ఎనభై కోట్ల బడ్జెట్తో ఓఎంజీ రెండు సినిమా తీసిన తనకు Chhatrapati Shivaji చరిత్ర తెరకెక్కించే కేపబిలిటీ లేదా అంటూ రీసెంట్ ఇంటర్వ్యూలో ఫ్రస్ట్రేట్ అయ్యారు. చరిత్ర కథలు తాను ఒక్కడే అనుకుంటే సరిపోదు, దానికి చాలా కండీషన్స్ ఉంటాయి. ఆ విషయంలో అమిత్ రాయ్కి లక్ కలిసి రాలేదు. Shahid Kapoor, అక్షయ్ కుమార్, పంకజ్ త్రిపాఠి ఇలా భారీ స్టార్ కాస్ట్తో ఛత్రపతి బయోపిక్ ప్లాన్ చేశారు Amit Rai. కానీ ఆ సినిమా చేయడానికి తనకు ఛాన్స్ లేదని వెల్లడించాడు. Shahid Kapoor కూడా ఈ మధ్య వరుస ఫ్లాపులతో మళ్లీ ట్రాక్ తప్పుతున్నాడు. కబీర్ సింగ్ తర్వాత అతనికి హిట్టు పడలేదు. రీసెంట్గా వచ్చిన సినిమాలు నిరాశపరిచాయి. అయితే ఈసారి Shahid Kapoor రణ్వీర్ సింగ్ దురంధర్తో పోటీ పడుతున్నాడు. ఆ సినిమాలు డిసెంబర్ ఫస్ట్ వీక్ రిలీజ్ అవుతున్నాయి. Shahid Kapoor కి శివాజీ బయోపిక్ పడి ఉంటే మాత్రం ఖచ్చితంగా మళ్లీ ట్రాక్లోకి వచ్చేవాడు. అయితే అమిత్ రాయ్తో మిస్ అయిన ఈ బయోపిక్ ఎవరు చేస్తారు, ఎవరితో చేస్తారన్నది తెలియాల్సి ఉంది.